Hi friends, welcome back to my channel Allari Vinnu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ అండి. ఈ రెసిపీ అంటే చాలామందికి ఫేవరెట్ అయి ఉండొచ్చు and one of my favourite food కూడా. సో ఈ రెసిపీని ఇంట్లోనే చాలా ఈజీ మెథడ్లో చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. అండ్ ఒక్కసారి కనుక నేను చెప్పిన మెథడ్లో ఈ రెసిపీ కనుక మీరు తయారు చేసుకున్నట్టయితే ఇంకెప్పుడు కూడా మీరు రెస్టారెంట్లో కాకుండా ఇంట్లోనే తయారు చేసుకొని తింటారండి. సో ఇంకెందుకు ఆలస్యం, రెస్టారెంట్ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ తయారు చేసేసుకుందాం, వచ్చేయండి. ఇక్కడ నేను మూడు గ్లాసుల బాస్మతి రైస్ని అయితే తీసుకున్నానండి. సో దీన్ని నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఇలా ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. అండ్ ఇక్కడ చికెన్ పీసెస్కి నేనైతే ఉప్పు, కారం, పసుపు, మసాలా పౌడర్, కాస్త నిమ్మకాయ అండ్ పెరుగు రాసి వీటికి చికెన్ ముక్కలకి మధ్యలో గంటలు పెట్టుకొని నేను ఈ మసాలా కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. సో ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల వీటన్నిటికీ కూడా మసాలా అన్నది చాలా బాగా పడుతుంది. అండ్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో కాస్త ఉల్లిపాయలు మరియు ఒక టమాటీ ముక్కని కూడా కట్ చేసి పేస్ట్ అయితే చేసేసుకుంటున్నానండి. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టాలి. ఖచ్చితంగా పేస్ట్ అయితే చేసుకోవాలి. అండ్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెడుతున్నాను. మూడు గ్లాసులకి సరిపడా తపాలా అయితే నేను పెట్టుకుంటున్నానండి. సో ఇది హీట్ అయ్యాక నేను ఇందులో ఏడు నుండి ఎనిమిది టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. మనకి బిర్యానీకి కాస్త ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. అలా అని తినేటప్పుడైతే మన చేతికి ఆయిల్ కూడా అంటుకోదు. సో అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇందులో నేను ఆయిల్ హీట్ అయ్యాక లవంగాలు, దాల్చిన చెక్క, జాజి పువ్వు, బిర్యానీ ఆకు, యాలకులు మరియు కాస్త జీలకర్రనైతే వేసేసాను. మసాలా అంతే వేసానండి. అండ్ ఇందులో ఏడు నుండి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలను కూడా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు అంటే సన్నగా కట్ చేసుకోవాలి, అంటే మధ్యలో ఒక ఘాటు మాత్రమే పెట్టాలి. సో ఇలా వేసిన వాటిలో ముందుగా కట్ చేసుకున్న ఒక హాఫ్ మాత్రమే ఆనియన్ కట్ చేసుకొని ముక్కలను కూడా వేసేసానండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ముందుగా పేస్ట్ చేసి పెట్టుకు పేస్ట్ చేసిన ఉల్లిపాయ టమాటీని కూడా ఇందులోనైతే వేసేసుకోవాలి. ఖచ్చితంగా ఇదే ప్రాసెస్లో చేయండి. మీకు రెస్టారెంట్ స్టైల్లో రాకపోతే అప్పుడు మీరు మెసేజ్ అయితే చేయండి. సో ఇదంతా కూడా మనం కలిపేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అన్నది అంటే ముద్దలా అనమాట. ఇప్పుడు మనకి వాటర్లా ఉంది కదండి. సో ఈ వాటర్లా కాకుండా మొత్తం చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది థిక్ అవుతుందన్నమాట, అంటే దగ్గరకు అవుతుంది. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇందులో కాస్తంత అంటే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటున్నానండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వీటినన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగా వచ్చిన కన్సిస్టెన్సీలో నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు అయితే వేస్తున్నానండి. మీకు ఉప్పు అనేది ఇప్పుడు కాస్త తక్కువగానే వేసుకోండి. నేను చెప్పే టైంలో మీరు ఉప్పు కూడా టేస్ట్ చూడొచ్చు. ఆ టైంలో టేస్ట్ చూసుకుంటే మనకి సాల్ట్ కూడా ఎంత వేయాలనేది తెలుస్తుంది. ఇప్పుడైతే నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అయితే వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి అడుగు పట్టకుండా అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఇందులోనే ఇంకాస్త చికెన్ అనేది పచ్చి చికెన్ అనేది వేసేసి రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసేసుకున్నానండి. సో ఇలా రెండు టేబుల్ స్పూన్ల కారము వేసుకొని ఒకసారి కలుపుకున్నాను, ఎందుకంటే కారం వేసిన తర్వాత అడుగు పట్టకుండా ఉండడానికి. అదేవిధంగా ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే మసాలా పౌడర్ని అయితే వేస్తున్నాను. సో నేను ఆచి మసాలా పౌడర్ని అయితే వాడుతున్నానండి. వన్ టేబుల్ స్పూన్ వరకు మసాలా పౌడర్ మరియు వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని వీటన్నిటిని అడుగు పట్టకుండా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. సో ఇలా కలుపుతున్నప్పుడు చూడండి, మనకి ఈ చికెన్ అనేది ఫ్రై అవ్వడం స్టార్ట్ అవుతుంది ఇంకా. సో ఇలా ముందుగా మసాలా పెట్టిన వాటిని కూడా ఇప్పుడు తీసుకుందామండి. ఏవైతే ముందుగా మసాలా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామో వాటిని కూడా ఇందులోనికి మనం వేసేసుకుందాం. అవన్నీ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. అది కూడా మనకి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అడుగు పట్టిందంటే మాత్రం బిర్యానీ అంతా కూడా మాడిన స్మెల్ వస్తుంది. సో ఈ విధంగా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ముందుగా బాస్మతి రైస్ అనేది మూడు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను కాబట్టి నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ తగ్గించి ఐదున్నర గ్లాసుల వరకు వాటర్ అయితే వేస్తున్నానండి. అంటే యాక్చువల్గా అయితే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అయితే వేయాలి. సో నేను ఇక్కడ మూడు గ్లాసుల బియ్యానికి ఆరు వేయలేదండి, ఐదున్నర మాత్రమే వేసాను. వేసిన తర్వాత చుట్టూ తపాలాకు చుట్టూ అంటే మసాలా అంతా కూడా తీసేసి ఒకసారి మూత పెట్టేసుకున్నాను. ఇలా మూత పెట్టిన తర్వాత మధ్యలో కాస్త కరివేపాకు మరియు కాస్త కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నానండి. ఇలా వేయడం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అండ్ కొత్తిమీర కూడా లాస్ట్లో వేస్తారు, కాకపోతే ఇప్పుడు కూడా కాస్త వేసుకున్నాను. సో ఇలా వేసుకొని మూత అయితే పెట్టేసి వీటిని ఒక టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేస్తున్నాను. సో ఇలా ఒకసారి కలుపుకొని ముక్కలన్నిటినీ కూడా ఒక టెన్ మినిట్స్ వరకు అయితే బాయిల్ అయితే చేస్తున్నానండి. టెన్ మినిట్స్ తర్వాత నేను ప్లేట్ తీసి చూస్తే మనకి కన్సిస్టెన్సీ అనేది చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. సో ఇలా ఉడుకుతున్న టైంలో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులోనికి ఒక వేసేస్తున్నానండి. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని మరొకసారి కడిగాను. కడిగేసి మొత్తం బియ్యం అన్నీ కూడా ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నాను ఇందులో. సో ఇలా బియ్యం వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి.
ఇలా కలిపిన తర్వాత ఇవన్నీ కూడా ఎక్కువసేపు మళ్ళీ కలపకూడదండి. ఈ టైంలోనే మీరు ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసేసుకోవాలి. ముందుగా చెప్పాను కదా, నేనైతే రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను. సో నాకు కాస్త సాల్ట్ అయితే తక్కువ అయింది కాబట్టి ఇంకాస్త సాల్ట్ని కూడా నేను యాడ్ చేసుకొని, ఇది చూడండి మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా బాయిల్ అవుతుంది. కాస్త ఆయిల్ ఉంటుండగానే నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు గీ అంటే నెయ్యి అయితే తీసుకున్నానండి. సో ఇలా అన్న తర్వాత మనం ఎక్కువగా వీటిని అయితే కలపకూడదు. కలిపామంటే మనకి రైస్ అనేది ముక్కలుగా అయిపోతుందండి. సో ఈ విధంగా ఒక్కసారి జస్ట్ ఇలా తీసేసి వెంటనే ఇంకా వే మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసి వీటికి దమ్ అయితే పెడదాం. దమ్ అంటే ఏ విధంగా అంటే కింద మనకి నేనైతే గ్యాస్ పైన పెట్టాలి, యాక్చువల్ నాకు సరిపోలేదు. సో నేను కిందకి తపాలు దించి దానిపైన ఏదైనా బరువు ఐటమ్ది అయితే పెట్టుకోవాలి.
ఇలా పెట్టిన దాన్ని మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసేయాలండి, ఎందుకంటే దమ్ అనేది పడుతుంది. చూడండి, మనకి రైస్ అనేది మరీ పేస్ట్ అయిపోలేదు, అలానే గట్టిగా రాలేదు, పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో ఇంకెందుకు ఆలస్యం, నేను చేసిన రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ నా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Thank you so much friends.